హర్ష్ రోషన్, కార్తికేయ దేవ్, స్టీవెన్ మధు, శాన్వి మేఘన ప్రధాన పాత్రలు పోషించిన చిత్రం టుక్ టుక్. సుప్రీత్ కృష్ణ దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా నేడు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రచార చిత్రాలతో ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించిన ఈ టుక్ టుక్ చిత్రం ఎలా ఉంది అనేది రివ్యూలో తెలుసుకుందాం. కథ: చిత్తూరు జిల్లాలోని ఓ గ్రామంలో యుక్త వయసులో ఉన్న ముగ్గురు కుర్రాళ్లు హర్ష్ రోషన్, కార్తికేయ దేవ్, స్టీవెన్ మధు సరదాగా జీవితాన్ని గడిపేస్తుంటారు. వీడియోలు షూట్ చేసి డబ్బులు సంపాదించాలనుకున్న ఆ కుర్రాళ్లు అందుకోసం మంచి కెమెరా కొనాలి అనుకుంటారు. కానీ కెమెరా కొనడానికి డబ్బులు లేకపోవడంతో చందాల ద్వారా డబ్బు వస్తుందనే ఆశతో వినాయకుడి విగ్రహం పెట్టి వేడుక చేస్తారు. అయితే వారు పెట్టిన వినాయక విగ్రహ నిమజ్జనానికి వాహనం దొరకదు. దాంతో మూలన పడి ఉన్న పాత చేతక్ స్కూటర్ను రిపేర్ చేయిస్తారు. దానికి టుక్ టుక్ అని పేరు పెట్టి వినాయకుడిని దానిపైనే ఊరేగించి నిమజ్జనం చేస్తారు. అయితే ఆ స్కూటర్లో అదృశ్య శక్తి ఉంటుంది. ఆ స్కూటర్ వచ్చిన తర్వాత ముగ్గురు జీవితాలు ఊహించని మలుపులు తిరుగుతాయి. వాహనాల చుట్టూ అల్లుకున్న కథలతో గతంలో తెలుగులో కొన్ని సినిమాలు వచ్చాయి. టుక్ టుక్ కూడా స్కూటర్ చుట్టూ అల్లుకున్న కథే అయినప్పటికీ అవును, కాదు అనే సైగలతో ఆ స్కూటర్తో సమాధానాలు చెప్పించడం కాస్త కొత్తగా ఉంది. ముగ్గురు కుర్రాళ్ల హంగామా, డబ్బు కోసం వారు పాత స్కూటర్ను రిపేర్ చేయించడం, ఆ స్కూటర్ ద్వారా వారు డబ్బు సంపాదించే సన్నివేశాలతో సినిమా ప్రారంభమైన తీరు బాగుంది. ఫైనల్గా హాస్యం, ప్రేమ, భావోద్వేగాల మేళవింపుతో రూపొందిన టుక్ టుక్ ప్రయాణం దాదాపు సాఫీగానే సాగింది. రేటింగ్ 2.5 5.